ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎలవెలలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో చాలామంది గురుగారు మాకు కష్టాలు తీరటం లేదండి, కష్టాలు తీరడానికి అంటే అలా అయిపోవాలి, తేలిగ్గా అయిపోవాలి అని చాలామంది అడిగారు. దానికి ఏమేమి చేస్తే మారుతుంది? చాలా ఈజీ. ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా మీ ఇంటిలో మీరు ఎక్కడున్నా సరే ఒక్కసారి విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే 7 సార్లు హనుమాన్ చాలీసాని పారాయణం చేయండి. ఇలా మీరు ప్రతిరోజు రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు జాతకరీత్యా గురుబలం పెరుగుతుంది. అలాగే పాపగ్రహాలైన రాహువు, కేతువు, శని, కుజుడి యొక్క ప్రభావం కూడా మీ మీద పనిచేయదు. అలాగే కర్మదోషాలు కూడా మీ మీద పనిచేయవు. ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.